దినోత్సవం సందర్భంగా ఈరోజు తెలంగాణ అమరవీరులకు జోహార్లు సమర్పిస్తున్నాం. తమ తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలను సాధిస్తామని తెలంగాణ ఉద్యోగస్తులు ఆ రోజు గత ఇరవై ఈ ఈ తెలంగాణ సంఘం అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణ సపరేట్ టీఎన్జిఓస్ సంఘంగా స్థాపించి ఈ తెలంగాణ సాధిస్తామని పోట్లా కొట్లాడిన సంఘం ఏకైక సంఘం తెలంగాణ సంఘం.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
గత డెబ్బై సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల దాకా టీఎన్జిఓస్ ఒకటే సంఘం ఈ రాష్ట్రంలో. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నా కూడా టీఎన్జిఓస్ సంఘం తెలంగాణ కోసం పోరాడిన సంఘం. కాబట్టి ఈ తెలంగాణ సాధించిన పన్నెండు సంవత్సరం అందరికీ తెలంగాణ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా టీఎన్జిఓస్ ఒక డిసిప్లిన్ సంఘం. మా రాష్ట్ర నాయకులు మారం జగదీశ్వర్ గారు, అదేవిధంగా ముజీబ్ గారి యొక్క సందే వారి యొక్క ఆశ, వారు చెప్పిన ప్రతి ఒక్క ఆదేశాలను అనుసరించి ఈరోజు మేము సంఘ టీఎన్జిఓస్ సంఘంలో టీఎన్జిఓస్ బిల్డింగ్లో ఈ తెలంగాణ పన్నెండవ అవతరణ దినోత్సవం సందర్భంగా సెలబ్రేట్ చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ ప్రజలందరికీ టీఎన్జిఓస్ టీఎన్జిఓస్కి మరి మన ఆల్ జిల్లా ఎంప్లాయీస్ అందరికీ ఈ పన్నెండవ పన్నెండవ తెలంగాణ అవతరణ దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతున్నాం.